జూన్ 4 ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజే మరొక ముఖ్యమైన ఫలితాలు వెలువడ్డాయి. అదే నీట్ 2024 ఫలితాలు. ఈ ఫలితాల్లో పెద్ద స్కామ్ జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇది నీట్ 2024 ఫలితాల్లో 67 మంది విద్యార్థులకు ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది. అంటే వారికి 720కి 720 మార్కులు వచ్చాయి. ఇది చాలా వింతగా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 2023లో కేవలం ఇద్దరు మాత్రమే ఆల్ ఇండియా ర్యాంక్, అంటే 720 మార్కులు స్కోర్ చేశారు. అంతకుముందు 2022లో కేవలం నలుగురు మాత్రమే. మరి ఈసారి 67 మంది. ఈ 67 మంది విద్యార్థుల్లో ఆరుగురు మంది విద్యార్థులు ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళే. ఇది ఎలా సాధ్యం? ఇంకొక విషయం ఏంటంటే ఈ 67 మంది టాపర్ల తర్వాత వచ్చే ర్యాంకర్లలో ఇద్దరికి 719, 718 మార్కులు వచ్చాయి. ఈ ఎగ్జామ్స్లో ఈ మార్కులు టెక్నికల్గా ఇంపాసిబుల్. అంటే ఈ నీట్ ఎగ్జామ్లో ప్రతి కరెక్ట్ ఆన్సర్కి +4 మార్కులు, రాంగ్ ఆన్సర్కి -1 మార్కు. అంటే ఒక స్టూడెంట్కి అన్ని క్వశ్చన్స్ కరెక్ట్ రాసి అందులో ఒకటి తప్పైతే అతనికి 715 మార్కులు వస్తాయి. ఒకవేళ అతను ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే మ్యాక్సిమం అతనికి 716 మార్కులు వస్తాయి. అంటే 718, 719 ఈ మార్కులు ఈ నీట్ ఎగ్జామ్లో సాధ్యం కాదు. ముఖ్యంగా ఈ ఫలితాలు జూన్ 14న విడుదల కావాల్సి ఉంది. కానీ ఆశ్చర్యంగా 10 రోజుల ముందే, అది ఎలక్షన్స్ రిజల్ట్స్ రోజే రిలీజ్ చేశారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పరీక్షకు ముందు రోజు పాట్నా పోలీసులు 13 మందిని నీట్ పేపర్ లీక్ విషయంలో అరెస్టు చేశారు. కానీ ఈ లీక్ విషయాన్ని టెస్టింగ్ ఏజెన్సీ తిరస్కరించింది. భారతదేశంలో పరీక్షలు ఒక జోక్ అయిపోయాయి. ఈ పరీక్షలు విద్యార్థుల మానసిక ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవాలి. ఆఖరకు పేపర్ లీక్లకు వ్యతిరేకంగా ప్రభుత్వం కఠిన నిర్ణయాలను ఎప్పుడు ప్రవేశపెడుతుందో ఏమో.